సైనికులు ప్రతి ఏటా సుమారుగా 1000 నుంచి 1200 మంది చనిపోతున్నారు, ఎలాంటి యుద్ధం లేకుండానే. అది చాలా విచిత్రం. ఎలా చనిపోతున్నారు అంటే, ఇది ఎప్పటి నుంచి జరుగుతోంది అంటే గత 2-3 సంవత్సరాల నుంచి కూడా ఇలా జరుగుతోంది. ప్రతి ఏటా కూడా నెలకి కనీసం తక్కువలో తక్కువ ఒక 1000 మంది సైనికులు చనిపోతున్నట్టుగా తాజాగా మనకి అంతర్జాతీయంగా కొన్ని డిఫెన్స్కు సంబంధించినటువంటి రిపోర్ట్స్లో, కొన్ని జర్నల్స్లో మనకి వస్తున్నటువంటి వార్తలు. ఎలాంటి యుద్ధం లేకుండానే, ఎలాంటి ప్రకటిత యుద్ధం లేకుండానే అప్రకటితంగా జరుగుతున్నటువంటి, అది యుద్ధం అనుకోవచ్చు, లేకపోతే ఘర్షణ వాతావరణం అనుకోవచ్చు. మామూలుగా అయితే pakistan ఆర్మీ చీఫ్లకు కానీ, లేకపోతే pakistan లో ప్రైమ్ మినిస్టర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కానీ సొంత డబ్బా కొట్టుకోవడం, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం చాలా పరిపాటి, అలవాటు. అప్పట్లో ముషరఫ్ దగ్గర నుంచి ఇప్పుడున్నటువంటి షహబాజ్ షరీఫ్ కానీ, ఆసిమ్ మునీర్ కానీ అందరూ కూడా ఒకటే తంతు, ఒకటే బ్యాచ్. మా ఆర్మీ చాలా గొప్పది, ప్రపంచంలో pakistan ఆర్మీకి మించింది లేదు అని చెప్పి చాలా సంఖ్యాపరంగా కానీ లేకపోతే వీరత్వంలో కానీ మమ్మల్ని మించిన వారు లేరు అంటూ పదే పదే pakistan ఆర్మీ చీఫ్లు కానీ pakistan ప్రైమ్ మినిస్టర్లు కానీ గొప్పలు చెప్పుకుంటుంటారు. బట్ యాక్చువల్గా జరుగుతుంది ఏంటంటే, ఇది ప్రతి సంవత్సరం 1000 మంది చొప్పున చనిపోతున్నారు. చాలా వరకు మీడియాలో కవర్ కావు ఈ వార్తలు. బట్ ఎలా చనిపోతున్నారు అనేటువంటి ఒక డౌట్ రావచ్చు మనందరికీ సహజంగానే. ఎందుకు చనిపోతున్నారంటే, pakistan లో ఇప్పుడు మూడు వైపుల ఘర్షణ వాతావరణం ఉంది. ఒకటి బలూచిస్తాన్ ప్రావిన్స్లో మనందరికీ తెలుసు, చాలా ప్రతిరోజు డే బై డే మనం అప్డేట్స్ చెప్పుకుంటూ ఉంటాం. బలూచిస్తాన్లో ఏం జరుగుతుందో మనం పలు చర్చా కార్యక్రమాల్లో కూడా మాట్లాడుకున్నాం. ఎక్కడా లేనంత ఉద్రిక్త వాతావరణం, గతంలో చరిత్రలో ఎన్నడూ లేనంత భీకరంగా ఉద్యమం జరుగుతోంది బలూచిస్తాన్ ప్రావిన్స్లో. మరోపక్క ఆఫ్ఘనిస్తాన్ నుంచి దాడులు జరుగుతున్నాయి. ఇంకో పక్క ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్లో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. అక్కడ టీటీపీ నుంచి కూడా, తెహ్రికే తాలిబాన్ pakistan నుంచి కూడా దాడులు జరుగుతున్నాయి. ఇలా మూడు వైపుల నుంచి కూడా pakistan ఆర్మీని టార్గెట్ చేస్తూ, pakistan సైనికులను టార్గెట్ చేస్తూ దాడులు జరుగుతూనే ఉన్నాయి. అవుట్ పోస్టుల మీద కానివ్వండి, పోలీస్ స్టేషన్ల మీద కానివ్వండి, చెక్ పోస్టుల మీద కానివ్వండి, ఎక్కడ దొరికితే అక్కడ pakistan సైనికుల్ని పచ్చడి పచ్చడి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది లాస్ట్ 2-3 సంవత్సరాల నుంచి ఇది ఇంకా ఎక్కువైంది చెప్పాలంటే. గతంలో కూడా ఉంది, కానీ గతంతో పోల్చి చూసుకుంటే గడిచిన 2-3 సంవత్సరాల్లో ఈ నెంబర్ చాలా పెరిగింది. దానికి కారణాలు కూడా అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేనంత లోయెస్ట్ ఫేస్లో ఉంది pakistan. ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, ఎప్పుడు కూడా ఆర్మీ చెప్పు చేతుల్లో ఉంటుంది. ప్రైమ్ మినిస్టర్ అనేవాడు పప్పెట్లా ఉంటాడు. ఇది pakistan ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా ఉంది. అదే పరిస్థితి ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. సో ముందు మనం చెప్పుకున్నట్టు ఆఫ్ఘనిస్తాన్ నుంచి దాడులు జరుగుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్కి pakistan కి ఎప్పుడూ పడదు. అక్కడ కొంతమంది సైనికులు పైకి పోతున్నారు. ఇక బలూచిస్తాన్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. బలూచిస్తాన్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చాలా పెద్ద సంస్థ.
1947 నుంచి కూడా అసలు మేము పాకిస్తానీలము కాదు, మమ్మల్ని అలా పిలవకండి దయచేసి, మేము బలూచిస్తానీలము, బలూచీలము, మేము బలూచీ వీరులము అంటూ వాళ్ళు అంతర్జాతీయ సమాజానికి రిక్వెస్ట్ చేస్తున్నారు, భారత్కి విజ్ఞప్తి చేస్తున్నారు. అసలు మేము పాకిస్తాన్లో భాగం కానే కాదు, మా జెండా వేరే ఉంది, మా దేశం వేరే ఉంది, బలవంతంగా మమ్మల్ని అణిచేసి మా ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని కొల్లగొట్టేస్తోంది pakistan. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయకుండా, ఇక్కడ ప్రజల్ని పట్టించుకోకుండా అనగదొక్కేసి కేవలం పంజాబీలు మాత్రమే మొత్తం సొమ్మంతా దోచుకు తినేస్తున్నారు. నిజానికి ఇది వాస్తవం. పాకిస్తాన్లో పంజాబీలదే ఆధిపత్యం. ఎక్కడ చూసుకున్నా అటు పరిపాలించే వాళ్ళలో కానీ, లేదా ఆర్మీలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి ఆఫీసర్లు కానీ, సైనికులు కానీ, మ్యాక్సిమం pakistan అంటే పంజాబ్. అంటే పంజాబ్ అంటే మన దేశంలో ఉండే పంజాబ్ కాదు, పాకిస్తాన్లో ఉండేటువంటి పంజాబ్ ప్రావిన్స్. మొత్తం రాజకీయ అధికారం కానీ, సైనిక అధికారం కానీ మొత్తం చాలా వరకు 80% ఆధిపత్యం పంజాబీలదే ఉంటుంది. మిగతా సింధీలు కానీ పట్టించుకోరు, బలూచీలను కానీ పట్టించుకోరు, అలాగే ఖైబర్ పఖ్తుంఖ్వాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కానీ పట్టించుకోరు. ఎందుకు పాకిస్తాన్లో ఇంత పెద్ద ఎత్తున తిరుగుబాటు జరుగుతోందంటే ప్రజలందరినీ సమానంగా చూడడం లేదు. ఈ అనగదొక్కబడినటువంటి సప్రెషన్ ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ ఉద్యమాలు సహజంగానే మొదలవుతాయి. ఇప్పుడు ఆ ఉద్యమం తారాస్థాయిలో ఉందని చెప్పాలి, ముఖ్యంగా బలూచిస్తాన్లో. బలూచిస్తాన్ ప్రాంతం కనుక మనం చూసుకుంటే pakistan మొత్తం భూభాగంలో 100% భూభాగం అనుకుంటే కనుక అందులో 44% బలూచిస్తాన్ ప్రావిన్స్ ఉంటుంది. అంటే కనుక బలూచిస్తాన్ కనుక pakistan నుంచి డివైడ్ అయిపోతే, వేరైపోతే సగం pakistan పోయినట్టే లెక్క. సో ఇది పెద్ద వర్రీయింగ్ ఫ్యాక్టర్ అటు pakistan అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి కానీ, లేకపోతే అక్కడ ఎవరైతే ప్రస్తుతం ఉన్నటువంటి షెహబాజ్ షరీఫ్ కానీ ఎవరికైనా పెద్ద వర్రీయింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే బలూచిస్తాన్ కనుక విడిపోతే సగం దేశం పోయినట్టే లెక్క. సో ఇప్పుడు అన్ఫార్చునేట్ అంటే అక్కడ ఏం జరుగుతుందో బలూచిస్తాన్లో సగానికి పైగా నగరాలు కలాత్ కానీ, మంగూచూర్ కానీ, ఒక క్వెట్టా మినహాయిస్తే, రాజధాని క్వెట్టా మినహాయిస్తే మిగతా చాలా పట్టణాల్లో ఈ రోజున pakistan ఆర్మీ పట్టు కోల్పోయింది. అక్కడ అడుగు పెట్టాలంటే pakistan సైనికులు భయపడిపోతున్నారు. ఎటు నుంచి ఏ జిలిటిని ఎక్కడ ఏ మందు పాత్ర ఉంటుందో, ఏ కొండ చాటు నుంచి ఎవరు అటాక్ చేస్తారు. మనం చూసాం కొద్ది రోజుల కిందట ఒక వెళ్తున్నటువంటి ఒక కాన్వాయ్ మీద ఒకేసారి మొత్తం బ్లాస్ట్ అయిపోయినటువంటి ఆ బ్లాస్ట్లో సుమారు 15 మంది అంతమంది pakistan సోల్జర్స్ చనిపోయారు. అది మనం వాళ్ళు ఈ వీడియో పోస్ట్ చేసింది కూడా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మేము ఎలా చంపామో చూడండి అని చెప్పి ప్రపంచం మొత్తానికి కూడా వీడియో కూడా వాళ్ళే పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో. దీనికంటే ముందు మొత్తం ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది మనందరం చూసాం. ఒక ట్రైన్ జఫార్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసేసారు, ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. నిజానికి ఏంటంటే ఒక ఫ్లైట్ హైజాక్ చేయడం మనం విన్నాం, బస్సును హైజాక్ చేయడం విన్నాం, ఈ ట్రైన్ మొత్తం హైజాక్ చేయడం అనేది అసలు సాధారణంగా జరిగేటువంటి విషయం కాదు. అది జఫార్ ఎక్స్ప్రెస్ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ హైజాక్ చేసేశారు. ఈ హైజాక్ చేయడంతో పాటు సుమారు బందీలుగా పట్టుకున్నటువంటి 180 నుంచి 200 మంది, అందులో ఆడవాళ్ళని వదిలేశారు, చిన్నపిల్లల్ని వదిలేశారు. మిగతా సైనికులు, అందులో మిలిటరీ ఆఫీసర్లు కొంతమంది ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ కేడర్లకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. పేర్లతో సహా ఒక లిస్ట్ మొత్తం, వీళ్ళని మేము పట్టుకున్నాం, వీళ్ళందరినీ కూడా మా డిమాండ్ నెరవేర్చకపోతే మొత్తానికి మొత్తమే పైకి పంపించేస్తామన్నారు. వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగానే చేశారు. మొత్తం బందీలుగా పట్టుకున్న అందరినీ కూడా చంపేశారు. ఇది నిజంగా చెప్పాలంటే pakistan కి ఒక పెద్ద బ్లో. అంటే ఒక ట్రైన్ని హైజాక్ చేసి ఆ ట్రైన్లో ఉన్నటువంటి మిలిటరీ ఆఫీసర్లు మొత్తం మళ్ళీ ఏంటి వీళ్ళ దగ్గర గెరిల్లా వార్ తప్పితే వీళ్ళ pakistan ఆర్మీ దగ్గర ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి ఆయుధాలు కానీ, అమెరికా నుంచి అప్పు తెచ్చుకున్నవి, చైనా నుంచి అప్పు తెచ్చుకున్నవి, ఇవన్నీ డబ్బులు ఇవన్నీ ఉన్నా కూడా వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారు. మొత్తం దాదాపుగా 70% చాలా పట్టణాల్లో బలూచి వీరులు పాగా వేశారు. చాలా ప్రభుత్వ ఆఫీసుల్లో pakistan జెండా పీకేసి బలూచి జెండా పాతారు. అక్కడ గవర్నమెంట్ ఆఫీసులు ఎవరుంటే లేపేస్తున్నారు, సైనికులు ఎవరుంటే చంపేస్తున్నారు. సో బలూచిస్తాన్ ఉద్యమం అనేది గతంలో ఎన్నడూ లేనంత ఉధృతంగా జరుగుతుంది. మనం చూస్తాం, కొద్ది రోజుల కిందట ఒక రైటర్ కమ్ యాక్టివిస్ట్ మీరియార్ బలోచ్ అని ఇతను తనంతట తానే మేము ఇండిపెండెన్స్ని ప్రకటించుకుంటున్నాం అని ప్రకటించారు. అతను కూడా బలూచిస్తాన్ యాక్టివిస్టే. ఇప్పుడు కాదు, యాక్చువల్గా ఎప్పుడు 1947లోనే మేము ప్రకటించుకున్నాం, అసలు మేము pakistan లో భాగం కాదు, pakistan కి మాకేం సంబంధం లేదని చెప్పి ఆయనంతట ఆయనే ఇండిపెండెన్స్ని బలూచిస్తాన్ ప్రకటించుకుంటున్నారని చెప్పి అంతటితో ఆగకుండా ఐక్యరాజ్య సమితికి కూడా ఒక విజ్ఞప్తి చేశారు. ఏది యునైటెడ్ నేషన్స్ పీస్ కీపర్స్ అంటారు. ఇక్కడ వచ్చి పర్యటించండి, ఇక్కడ మా బాధలేంటో మా కష్టాలేంటో తెలిస్తే pakistan ఏ విధంగా దోచుకుపోతోంది, బలూచిస్తాన్ ప్రాంతాన్ని, బలూచిస్తాన్ ప్రజల్ని ఎన్ని కష్టాలకు గురి చేస్తుంది, ఏ విధంగా తొక్కేస్తున్నారు అని చెప్పి యునైటెడ్ నేషన్స్కి అభ్యర్థించడంతో పాటు మమ్మల్ని ఒక ప్రత్యేక దేశంగా గుర్తించండి అని చెప్పి ఐక్యరాజ్య సమితిలో కూడా ఒక విజ్ఞప్తి చేశారు. అఫ్కోర్స్ ఇంకా దానికి ఇంకా ఏం రెస్పాన్స్ రాలేదు. బట్ ఇది మా నిరసన, ఇది మా డిమాండ్ అని చెప్పి అంతర్జాతీయంగా వినిపించినటువంటి పరిస్థితి ఈ మధ్యనే మనం చూసాం. ఐక్యరాజ్య సమితి ఒక్కటే కాదు, మిగతా దేశాలకు కూడా విజ్ఞప్తి చేశారు. పక్కనే ఉన్నటువంటి భారతదేశానికి కూడా విజ్ఞప్తి చేశారు. భారత